మైక్ వస్తుందా?
అక్కడ కనెక్ట్ చేసిండాల.
నిన్ను చేరిన కథ ఆలకించలేను, ఎదలోన వేదన
మైక్
Disconnected.
Uncle, ఆయన వచ్చి ఓన్లీ సాంగ్స్ అది రావట్లేదు అని డిస్కనెక్ట్ చేశాడు మైక్ మాత్రం.
మధు ఫోన్ చేస్తావా?
మనసార పిలిచి నీలోన నన్నే ఏనాటికైనా ఏ మూగ వీణా రాగాలు పలికే రాణించునా రాణించునా. ఏ వన్నెలేని ఈ చిన్ని పువ్వు నా స్వామి మెడలో నటించునా. ఏ వన్నెలేని ఈ చిన్ని పువ్వు నా స్వామి మెడలో నటించునా. ఏలాంటి కానుక తేలేదు నేను, ఏలాంటి కానుక తేలేదు నేను, కన్నీట పాదాలే కడిగేను స్వామి. ఏ నాటికైనా ఈ మూగ వీణా రాగాలు పలికే రాణించునా రాణించునా. కృష్ణ కృష్ణ కృష్ణ.
ఒకటి.
రంగ ప్రభో విఠల జగదాద్వార జయ విఠల పాండురంగ విఠల పండరినాథ విఠల పాండురంగ విఠల పండరినాథ విఠల జయ పాండురంగ ప్రభో విఠల జగదాద్వార జయ విఠల పాండురంగ విఠల పండరినాథ విఠల పాండురంగ విఠల పండరినాథ విఠల. నీ కనుల అలలాడే నగవే నీ నగవు చెలువాంతరయామి.
కూర్చో కూర్చో, చైర్లో.
నీ కనుల అలలాడే నగవు నీ నగవు చెలువాంతరయామి.
డాన్స్ చేసినప్పుడు లేదు సార్, పాటే కదా, కూర్చో.
పాప విమోచన సాధన రంగా, పాప విమోచన సాధన రంగా, ఓ పాండురంగా, జయ పాండురంగ ప్రభో విఠల, జగదాద్వార జయ విఠల, పాండురంగ విఠల, పండరినాథ విఠల, పాండురంగ విఠల, పండరినాథ విఠల. శ్రీరమణి హృదయాంతరంగా, శ్రీరమణి హృదయాంతరంగా, మంగళకర హృదయాంతరంగా, శ్రీరమణి హృదయాంతరంగా, మంగళకర కరుణాంతరంగా, ఆశ్రిత దీన జనావనరంగా, ఆశ్రిత దీన జనావనరంగా, ప్రభో పాండురంగ, విభో పాండురంగ, జయ పాండురంగ ప్రభో విఠల.